ఒక పెద్ద కొండ చిలువ పాము ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు కొన్ని వందల కోళ్లను తినేసింది. ఎక్కడో మీకు తెలుసా?
చెప్పు చెప్పు.
నెల్లూరు జిల్లా కలువాయి పట్టణంలోని శివసాయి కళాశాల సమీపంలో కొండ చిలువ పామును ప్రాణాలకు తెగించి యువకులు పట్టుకున్నారు. గత కొంతకాలంగా కలువాయిలోని ఇళ్లల్లో పెంచుకుంటున్న కోళ్లు మాయం కావడంతో ప్రజలు అంతు చిక్కని పరిస్థితి నెలకొంది. ఎట్టికేలకు కొండ చిలువ కనబడడంతో కోళ్లను కొండ చిలువ మాయం చేస్తున్నట్లు గ్రామస్తులు కనుగొన్నారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అడవిలో వదిలిన యువకులను స్థానికులు అభినందించారు.
జాగ్రత్త.